సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి అనగాని సత్యప్రసాద్ గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సబిత గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ పార్థసారథి గారు, ఈరోజు వేదిక పైనున్న మార్గదర్శి మన్సూర్ గారు, బంగారు కుటుంబం మహేశ్వరి గారు, అదే మరి పెన్షన్దారులు కూడా వెంకటనారాయణ గారు, దేవర్ల చైతన్య గారు, వెంకట సుబ్బారెడ్డి గారు, నారాయణమ్మ గారు, జిల్లా కలెక్టర్ గారు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరుమణులందరికీ మరొక్కసారి నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మీరు మొన్న జరిగిన ఎన్నికల్లో అన్ని ప్రాంతాల్లో కూడా మేము ఒక హామీ ఇచ్చాం. ఆ రోజు నేను కానీ, అదే మాదిరిగా Janasena అధినేత Pawan Kalyan గారు కానీ, బీజేపీ Narendra Modi గారి నాయకత్వంలో బీజేపీ కానీ అందరం కలిసి రాష్ట్ర భవిష్యత్తు కోసం, మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడం కోసం, పూర్వ వైభవం తేవడం కోసం కూటమిగా ఏర్పడ్డాం. ఆ రోజు నేను ఒకే మాట చెప్పాను, ఎన్ని సంవత్సరాలు నాకు పరిపాలన అనుభవం ఉంది, కానీ రాబోయే రోజుల్లో సంక్షేమం కోసం సూపర్ 6 తీసుకొస్తాం, సంక్షేమానికి పెద్దపీట వేస్తాం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, అంతేకాకుండా సుపరిపాలన ద్వారా సమర్థవంతమైన పాలనిచ్చి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఆ రోజు హామీ ఇచ్చాం. మీరు నమ్మారు. నమ్మడం మామూలుగా నమ్మడం కాదు. 94% ఓట్లేసి మొత్తం 94% ఎవరిని పెట్టినా అభ్యర్థులు గెలిపించి 57% ఓట్ల సంఖ్యతో అఖండ మెజారిటీ ఇచ్చిన ఘనత మొట్టమొదటిసారిగా Andhra Pradesh రాష్ట్రానికి దక్కింది.
నాకు అనునిత్యం జ్ఞాపకం ఉంటుంది. నిద్రలేసినప్పటి నుంచి కూడా నేను మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ ఉంటాను. నా ఆలోచన అంతా ఒకటే, ఏ ఒక్క వ్యక్తికి ఏ ఒక్క కుటుంబానికి ఇబ్బంది లేకుండా మీ జీవితాల్లో ఏ విధంగా వెలుగు తేగలుగుతామో ఆలోచిస్తున్నాను. సంక్షేమ కార్యక్రమాలు అవసరం. అభివృద్ధి చేస్తేనే సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు వస్తాయి. సుపరిపాలన చేస్తేనే మనకు వచ్చే ఆదాయం పెరుగుతుంది. అదే మరిగా సంక్షేమం కూడా సుజావుగా ఇచ్చే అవకాశం ఉంటుంది. నేను అందుకే మొదలు తారీఖున ప్రతి నెల పేదల సేవలో కార్యక్రమం పెట్టాను. నేను కూడా బటన్ నొక్కచ్చు, ఇంట్లో కూర్చోవచ్చు, పరదాలు కట్టుకొని రావచ్చు. కానీ నేను ఒకటే ఆలోచించాను, ప్రజాసేవలో ప్రజా మనిషిగా ఉండాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నా, మీ ఇంటికి వస్తున్నా, మీ ఇంట్లోనే మీకు పింఛన్లు ఇస్తున్నా. అది మునుపటి పరిపాలనకు ఇప్పుడు పరిపాలనకు వ్యత్యాసం. ఆ రోజు ఆకాశంలో వస్తే కిందన చెట్లు నరికేసేవారు. అంటే విధ్వంసం ఏ విధంగా జరిగిందో మీరు చూశారు. ఈరోజు రాయలసీమలో మన అవి కూడా వస్తాను. అయితే ఈరోజు ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నిన్నటి వరకు తుఫాన్ మామూలు కాదు. ఆ తుఫాను మనం చూస్తే అందరం కూడా భయపడిపోయే పరిస్థితి వచ్చింది. ఎంత నష్టం జరుగుతుందో తెలియదు. మళ్ళీ కాకినాడ దగ్గర క్రాస్ అవుతుందంటే నాకు 96, 97 జ్ఞాపకం వచ్చాయి. అంత పెద్ద పెను తుఫాను వచ్చినప్పుడు టెక్నాలజీని కూడా చాలా వరకు మీరు చూస్తే నేను 17 నెలలుగా కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాను. ఇంకా త్వరితగతిన పనులు చేయాలంటే ఏం చేయాలని ఆలోచించి టెక్నాలజీని గవర్నమెంట్ యంత్రాంగానికి అనుసంధానం చేశాను. ఈరోజు మీరు చూస్తున్నారు, ఒకప్పుడు ఆనాటి పాలకులు చెప్పారు, పెన్షన్లు ఇవ్వడానికి 2,55,000 మంది, 2,62,000 మందిని వాలంటీర్లు పెట్టామని ఒక పెన్షన్ ఇవ్వడానికి. అదే యంత్రాంగం ఈరోజు మీరు చూస్తే నిద్ర లేస్తే మీ ఇంటికి నేరుగా పింఛన్లు వస్తున్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ముందు కంటే మెరుగ్గా వస్తున్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మెరుగ్గా వస్తున్నాయంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి వస్తున్నాయని. ఎక్కడ పింఛన్ ఇచ్చారో మా కంప్యూటర్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏ టైంలో ఏ వ్యక్తికి ఏ స్పాట్లో ఇచ్చారో నేరుగా వస్తుంది. దాంతో నేను తృప్తి పడలేదు. సాయంత్రం మళ్ళా మీకు ఒక ఐవీఆర్ఎస్ మెసేజ్ పంపిస్తున్నా. ఆ మెసేజ్ ప్రకారం వచ్చిన అధికారి సక్రమంగా ఇచ్చాడా, లేకుంటే మిమ్మల్ని తక్కువగా చూశాడా, చులకనగా చూశాడా, అది కూడా తెప్పించుకుంటున్నా. ఇవన్నీ చేస్తున్నానంటే నాకు ఈ పేదవాళ్లపైనుండే ప్రేమ నాకుండడమే కాదు, అధికార యంత్రాంగానికి కూడా అదే భావన ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మొన్న వచ్చినటువంటి మొంథా తుఫాన్ ప్రజల కష్టాలు తెచ్చింది, నష్టాలు తెచ్చింది. కానీ తొలి రోజునే నేను అప్రమత్తం అయ్యాను. ఇంత మునుపు కూడా చాలా తుఫాన్లు నేను చూశాను. సమైక్య Andhra Pradesh లో మీరు చూస్తే 96, 97లో హరికేన్ తుఫాను చూశాం. 2016 ఆ ప్రాంత 15, 16, 15లోనే ఉదువు తుఫాను చూశాం. తర్వాత తిత్లీ తుఫాను చూశాం. అనేక వరదలు చూశాం, అనేక కరువులు కూడా చూశాం. నేను వస్తానే ఒక 5 పాయింట్ ఫార్ములా పెట్టాను. ముందుగానే అప్రమత్తం చేయడం, ప్రిపేర్ కావడం, ఎక్కడికక్కడ మానిటరింగ్ మెకానిజం ఎస్టాబ్లిష్ చేశాను. ఎక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడానికి అలర్ట్స్ మెకానిజం పెట్టాను. ఇంకో పక్క ఒక్క మనిషి చనిపోకూడదు, అందరినీ కాపాడాలి, ముందు జాగ్రత్తలు తీసుకున్నాం. అదే మాదిరిగా రీహాబిలిటేషన్, ఎక్కడన్నా జరిగితే తొందరగా ఒక రోడ్డు బ్లాక్ అయితే చెట్లు వర్షం పడతా ఉంటే చెట్లు కూడా వారగా పెట్టి మీకు ప్రయాణ సౌకర్యం కల్పించాం. కరెంట్ ఆగిపోతే ఎంత తొందరగా తిరిగి కరెంట్ ఇవ్వగలుగుతామో ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు మళ్ళా మీరు ఒకసారి ఆలోచిస్తే నష్టపోయిన రైతాంగానికి, నష్టపోయిన ప్రతి ఒక్కరికి మళ్ళీ న్యాయం చేయడం కోసం 5 రోజుల్లో ఏ విధంగా ఆర్థిక సహాయం చేయాలి, కడాన పంటల్లో పంట పొలాల్లో నీళ్లుంటే ఆ నీళ్లు కూడా తీసేయడానికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఎక్కడ పంట కుళ్ళిపోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం.
ఇది ఈరోజు ఒక బాధ్యతతో చేసిన పని. దీనివల్ల మీరు చూస్తే చాలా పగడ్బందీగా ముందుకు పోయాం కాబట్టి 5,200 కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ఇద్దరు మాత్రం ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వచ్చారు. నేనైతే రాత్రింబగళ్ళు నేను కానీ మంత్రివర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఇవన్నీ కూడా చేశాం. ఉద్యోగులు కూడా మీరు ఒకసారి చూస్తే నేను మనస్ఫూర్తిగా అభినందించాను. ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా పనిచేసింది. చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి గ్రామ స్థాయిలో ఉండే సచివాలయ సిబ్బంది వరకు సమర్థవంతంగా పనిచేయించిన ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానిదని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడన్నా ఒక వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నా అంటే ఆదుకున్నాం. ఇంకొక పక్క ఎక్కడైనా ఈ విపత్తు వస్తుందంటే ముందు జాగ్రత్తగా అతనికి చెప్పి అవసరమైతే బలవంతంగా సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా ప్రజాప్రతినిధులు ఇప్పుడే కందికుంట్ల ప్రసాద్ గారు చెప్పినట్టు ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు అప్రమత్తమయ్యారు, ఎంపీలు అప్రమత్తమయ్యారు, జిల్లా యంత్రాంగంతో కలిసి పనిచేశారు. రియల్ టైంలో మానిటర్ చేశాం. 5 రోజులు మానిటర్ చేశాం. ఈ 5 రోజుల వల్ల ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా దీని మీద గట్టెక్కగలిగామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ రోజు ఒకసారి మీ అందరికీ చెప్పాను. ఇప్పుడు ఇక్కడ చూస్తే అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. ఉన్నాయా? సెల్ ఫోన్లు ఉన్నాయని వాళ్ళు చేలిపైకి తండ్రి చూపించండి మీ సెల్ ఫోన్లు. ఒకప్పుడు నేను సెల్ ఫోన్ అంటే నన్ను ఎగతాళి చేశారు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజు సెల్ ఫోన్ అంటే ఎగతాళి చేసిన వాళ్ళు ఈరోజు సెల్ ఫోన్ వాడే పరిస్థితికి వచ్చారు, వాళ్ళు కూడా వాడుతున్నారు. ఆ రోజే నేను చెప్పాను, 30 ఏళ్లకు మునుపు చెప్పాను, రాబోయేది IT విప్లవం. ఎవరైతే ఈ విప్లవాన్ని అందిపుచ్చుకుంటారో వాళ్ళకు ఇబ్బందులు తక్కువ ఉంటాయి, అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకుంటారని ఆ రోజు చెప్పాం. ఆ రోజు హైటెక్ సిటీ హైదరాబాద్లో కట్టాం, ఐటీని ప్రమోట్ చేశాం. 25 ఏళ్ళు, 25 ఏళ్ళలో జరిగింది మీరు చూస్తే ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయారు.
మొన్నే నేను దుబాయ్ నుంచి వచ్చాను. దుబాయ్ నుంచి వస్తే నేను ఒక మీటింగ్ పెడితే తెలుగు వాళ్ళ కోసం కొన్ని వేల మంది హాళ్ళు పట్టలేదు, దానికంటే పెద్ద హాలు దొరికే పరిస్థితి లేదు. అంటే ఈరోజు ప్రపంచంలో తెలుగు వాళ్ళు లేని గడ్డ దేశం లేదంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ 25 ఏళ్లకు మునుపు. ఒకప్పుడు అందరూ కూడా మన వాళ్ళు కూలీల కోసం, కూలి పనుల కోసం వెళ్ళేవారు. ఇప్పుడు కూలి పనుల కోసం కాదు, ఆ దేశంలో IT విప్లవంతో పనిచేసి ఆ దేశంలో ఉండే వాళ్ళకంటే ఎక్కువ ఆదాయం సంపాదించే వాళ్ళు ఈ తెలుగు జాతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను ఆలోచించాను, మరో విప్లవానికి నాంది పలుకుతున్నా. ఆ విప్లవమే మీరు చూస్తే మొన్నే గూగుల్ విశాఖపట్నానికి వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో డేటా సెంటర్ పెట్టి దగ్గర దగ్గర ఒకేసారి 15 బిలియన్ యుఎస్ డాలర్స్ అంటే 1,40,000 నుంచి 1,50,000 కోట్ల రూపాయలు విశాఖపట్నంలో పెట్టుబడి పెడుతున్నారంటే అది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పైన నమ్మకం, విశ్వాసం. ఒకప్పుడు ఇక్కడ కియా మోటార్స్, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. నేను కియా మోటార్ తేవాలంటే నా దగ్గరికి వస్తే మీ మీద నమ్మకం ఉంది, మీ జిల్లాలో నీళ్లు ఎక్కడున్నాయని అడిగారు. ఈ అనంతపూర్ ఇప్పుడు హిందూపూర్ జిల్లాలోనే ఈ పరిశ్రమ వస్తుంది. ఆ రోజు నేను ఒకే మాట చెప్పాను, నేను నీళ్లు తెస్తాను, నీళ్లు తెచ్చిన తర్వాత మీరు పెట్టమంటే ఒక యుద్ధ ప్రాతిపదిక మీద గొల్లపల్లి రిజర్వాయర్ కట్టి హంద్రీ నీవా పూర్తి చేసి కియా మోటార్ తీసుకొచ్చి కరువు సీమలో కియా మోటార్లు తయారు చేసి ప్రపంచానికి నడిపించిన ఘనత ఆరో తెలుగుదేశం ప్రభుత్వాన్ని. దానివల్ల అనేక రకాలుగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు నేను ఒకే విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈరోజు టెక్నాలజీ ద్వారా మీకు అన్ని సర్వీసులు ఇస్తున్నాం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, ప్రజల ధనం పైసా కూడా వృధా కాకుండా ఖర్చు పెట్టాలి. అనుకున్న లక్ష్యం ప్రకారం పేదవాడికి నిరంతరం న్యాయం చేసేట్టుగా ముందుకు పోయే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదే సుపరిపాలన. నేను ఆర్టీజీఎస్ ఒకటి పెట్టాం, రియల్ టైం గవర్నెన్స్ ఇది. అక్కడ IT మినిస్టర్గా లోకేష్ గారు అయితే ఆయన కూడా IT చేశాడు కాబట్టి సమర్థవంతంగా తీర్చిదిద్దే పరిస్థితికి వచ్చారు. నేను IT minister, అక్కడిని డిజాస్టర్ మినిస్టర్ కానీ, ఇంకొక రోజునైతే Pawan Kalyan కూడా డిప్యూటీ సీఎం గారు అక్కడే కూర్చొని అందరం కూడా సమీక్షలు చేశాం. సమీక్షలు చేసి మీరు ఒక ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయగలిగాం. భవిష్యత్తులో కూడా నేను ఒకటే మీకు అందరికీ హామీ ఇస్తున్నా, సుపరిపాలన ద్వారా టెక్నాలజీ అనుసంధానం చేసుకుని సరైన సమయంలో సరైన నిర్ణయం చేసి మీ అందరికీ ఎప్పటికప్పుడు మెరుగైన పాలన, మెరుగైన సూచనలు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మొన్నటి వరకు తుఫాను వచ్చింది, నిన్ననే చాలా దిక్కడ నీళ్ళన్నీ తీసాం, అక్కడి నుంచి ఎన్యూమరేషన్ స్టార్ట్ చేశాం. నిన్న సాయంత్రమే ప్రిలిమినరీ రిపోర్ట్ కింద 5,250 కోట్ల రూపాయల నష్టం జరిగిందని కేంద్రాన్ని శాంక్షన్ చేయమని ఢిల్లీకి రిపోర్ట్ పంపించాం. మళ్ళీ నాకు గుర్తొచ్చింది, మీరు నిన్నటి వరకు బిజీగా ఉన్నా మళ్ళీ మొదటి తారీఖు వచ్చింది, పేదల సేవలో మీ ముందుకు రావాలని ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రాధాన్యత ఇచ్చాను. మీరు ఒక్కసారి చూస్తే నేను ఏ కార్యక్రమాన్నైనా వాయిదా వేస్తున్నాను కానీ మొదలు తారీఖున పేదలకు పింఛన్లు ఇచ్చే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో నేను వాయిదా వేయడం లేదు, వేసే పరిస్థితి లేదు. దానికి కారణం మీరు చూసినప్పుడు వయోవృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, చేనేతలు, గీత కార్మికులు, ఈ విధంగా 28 రకాల వ్యక్తులు వెయిట్ చేస్తున్నారు. ఈరోజు 4,000 రూపాయలు వృద్ధాప్య పింఛన్లు ఇస్తున్నాం. ఇంకో పక్క 6,000 రూపాయలు దివ్యాంగులకు ఇస్తున్నాం. కిడ్నీ పేషెంట్లు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ 10,000 రూపాయలు ఇస్తున్నాం. ఇంకో పక్క మంచానికే పరిమితమై కనీసం నడవలేని పరిస్థితి ఉంటే, ఒక అటెండెంట్ ఉంటే తప్ప జరగని పరిస్థితులు ఉంటే 15,000 రూపాయలు ఇస్తున్నాం. సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ఏకైక రాష్ట్రం Andhra Pradesh రాష్ట్రం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకే ప్రోగ్రాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 50,764 కోట్ల రూపాయలు పింఛన్ల కింద ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం. ఇది దేశంలోనే ఒక రికార్డు, డీబీటీ ప్రోగ్రాంలో అతిపెద్ద ప్రోగ్రాం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇందులో మీరు ఒకసారి చూస్తే 59% అంటే 29,951 కోట్ల రూపాయలు మా ఆడబిడ్డలకే ఇచ్చామంటే అది నేను ఆనందపడుతున్నా. అన్ని రకాల ఆడబిడ్డలకు ఎక్కువ ఇచ్చిన ప్రభుత్వం, ఎక్కువ ఆదరించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 4,93,00,000 మంది జనాభా ఉంటే అందులో 13% పింఛన్లు ఇస్తున్నాం. 63,35,147 మందికి నెలకు 2,745 కోట్లు ఇస్తున్నాం. నేను అడుగుతున్నా, ఎప్పుడైనా జీవితంలో మీరు చూశారా, ఆలోచించారా ఇంత పెద్ద ఎత్తున సహాయం జరుగుతుందని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇది ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం. డబ్బులు లెక్క పెట్టుకోం, పేదల సంక్షేమే పరమావధిగా మీకు న్యాయం చేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఈ సత్యసాయి జిల్లాలో 116 కోట్లు ఖర్చు పెడుతున్నాం. 2,64,000 మందికి ప్రతి నెల ఈ పింఛన్లు మీకు అందజేస్తున్నాం. ఒక కదిరి సత్యప్రసాద్ గారు, కందికుంట ప్రసాద్ గారు ఉండే ఈ నియోజకవర్గంలో 43,000 మందికి 19 కోట్ల రూపాయలు, తలుపుల మండలంలో 6,777 మందికి 3,05,00,000 రూపాయలు, పెద్దన్నవారిపల్లిలో 756 మందికి 33 లక్షలు ప్రతి నెల ఇచ్చే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు వృద్ధాప్యంతో పింఛన్దారు చనిపోతే భార్యకు పింఛనిచ్చేవాళ్ళు కాదు. అదే నెల నుంచి ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నాను. ఈ నెలలో మీరు చూస్తే 8,151 మంది చనిపోతే 3,26,00,000 రూపాయలు పింఛన్లు ఇస్తున్నాం. 2 నెలలుగా పింఛన్లు తీసుకోకపోతే 1,55,398 మందికి 127 కోట్లు ఇస్తున్నాం. 3 నెలలుగా పింఛన్లు తీసుకోకపోతే 13,026 మందికి 16 కోట్ల రూపాయలు పింఛన్లు రిలీజ్ చేసే పరిస్థితికి వచ్చాం. ఈరోజు మీరు చూడండి, నేను చెప్పిన పనులన్నీ చేస్తున్నా. ఒక పక్క పింఛన్లు ఇచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండోది, నిన్నే మా ఆడబిడ్డలు ఏ మీటింగ్ పైనా పెద్ద ఎత్తున వస్తున్నారు. నిన్నే ఏదైతే మీ అందరికీ స్త్రీ శక్తి కింద ఉచిత ప్రయాణ సౌకర్యం ఆర్టీసీలో ఇచ్చిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అవునా కాదా అని మా ఆడబిడ్డలు అడుగుతున్నా. ఇప్పుడే నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఆవిడతో మాట్లాడితే ఒక చిన్న టీ స్టాల్ పెట్టుకొని టీ అమ్ముకుంటూ ఇద్దరు పిల్లలుంటే ఆడబిడ్డలుంటే పెళ్ళళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారు. అంత మునుపు పోవాలంటే డబ్బులు కావాలి కాబట్టి వెనకడుగేసేది. ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు. నెలకొక్కసారి ఇద్దరు కూతుర్లు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళి 1-2 రోజులు అక్కడ చూసుకొని తిరిగి వస్తా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి వరం. ఒకప్పుడు నేనే దీపం పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాను. ఈరోజు దీపం 2 కింద ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ఇస్తాన్నాం. 20,000 రూపాయలు ఇస్తానని కేంద్రం ఇచ్చే 6,000 కాకుండా 14,000 ఇస్తున్నాం. ఒకప్పుడు మీకు వచ్చేది 7,000 వస్తే దానికి 7,000 కలిపి డబల్ చేసి ఈరోజు అన్నదాత సుఖీభవ ఇచ్చాం. ఇంకో పక్క ఒకప్పుడు సాగునీటి పైన ఒక్క రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. ఈరోజు రాయలసీమ, మీరందరూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను రాయలసీమలో చాలా సమస్యలు చూశాను. రాయలసీమ ఎవ్వరూ బాగు చేయలేరు, ఇది రాళ్లసీమగా మారిపోతుంది, కరువు సీమగా మారిపోతుందని ఆశలు వదిలిపెట్టిన పరిస్థితి. నేను ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వస్తే మీరందరూ బాధపడ్డారు. మేము వేరుశనగ పంటేస్తున్నాం, 10 ఏళ్ళు వేస్తే 2 ఏళ్ళు కూడా రావడం లేదు, 8 ఏళ్ళు ఎండిపోతా ఉంది. కాబట్టి మీరు మాకు కనీసం పెట్టుబడి కోసం ఇన్పుట్ సబ్సిడీ ఇమ్మంటే ఇన్పుట్ సబ్సిడీ ప్రవేశపెట్టా.